చెప్పండి, బాగున్నారా?
రెండో పాయింట్. ఏం బాగానే ఉన్నాం సార్, అంతా మీరు బాగురా సార్?
బాగున్నా బాగున్నా. బిజీ షెడ్యూల్ ఉంది.
అదే అదే బిజీ షెడ్యూల్ ఉంది. రాత్రి రాత్రి నేను డ్రిల్ చేయించింది sir.
Okay okay, very good
మనకు మంచిగానే రెండున్నర దాకా వచ్చినాయి sir water.
very good very congratulation.
ఈ గుడి వెనకనే. Okay sir, thank you. అదే
ఎన్ని ఎన్ని ఫీట్లకు వచ్చినాయి?
రెండు పది కాడ వచ్చింది సార్, మూడు ముప్పైలో వచ్చినాయి, మూడు అరవైలో వచ్చినాయి.
మనం చెప్పినట్టుగా ఫ్రాక్చర్స్ వచ్చినాయి మంచిగా?
వచ్చినాయి సార్, వచ్చినాయి. కాకపోతే ఒక స్టార్టింగ్ నుంచి హండ్రెడ్ ఫీట్స్ వరకు మంచి మొరమ సార్, మంచి మొరం, కానీ వాటర్ లేవు సోర్స్.
ఆహా, ఓకే.
హండ్రెడ్ ఫీట్స్ వరకు అసలు యాభై ఫీట్లు కేసింగే పట్టింది సార్.
అదే కొంచెం ఆడ నల్లరాయి ఉన్న దగ్గర ఏమైందంటే ఒకసారి కూలిపోయే అవకాశం ఉంటుంది, ఒకసారి హార్డ్గా ఉంటుంది, కానీ ఎక్కువ ఎదిరింగే ఉంటుంది, అంటే మొరం లాంటిది.
అదే అదే సార్, మంచిగానే వచ్చింది సార్.
మొత్తం అయితే మంచిగా సక్సెస్, రెండు సక్సెస్ అయినాయి, వెరీ గుడ్.
Thank you sir. సార్ అదే సార్, thank you sir.
ఏముంది సార్, మనం మీలాంటి ప్రజల కోసమే మనం చేసేది. మీ కళ ఉపయోగపడింది
అదే సార్, అదే సార్, అదే అదే ఎందుకనంటే నేను కూడా ఏంటంటే ఈ కావాలి మీరే కావాలి అని చెప్పి సెకండ్ టైం కూడా అదే నేను అట్లా పట్టుబట్టి అట్లా తీసుకొచ్చిన కదా సార్.
పట్టుబట్టి. అయితే మొత్తం మీద వెరీ గుడ్.
మీ కొబ్బరికాయ అని కాకుండా
ఇంకోటి ఏంటంటే మనకు వాటర్ అదే నేను అంటలేను, జాగ్రత్త సర్వే చేస్తే నీరు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తాను నేను ఎప్పుడైనా అదే చెప్తాను.
అదే అదే సార్. అందుకే ఇప్పుడు మనం కూడా మనం ఒక ఎడ్యుకేటెడ్ కాబట్టి సైంటిఫిక్ మెథడ్లో పోవాలని చెప్పే కాన్సెప్ట్ తోటే నేను ఇప్పుడు ఆయన పెట్టినంత మాత్రాన గుడ్డిగా వేసుకోకుండా మనకేంటంటే ఇప్పుడు లేయర్స్ మీరు చెప్పారు, ధ్యానం ఏంటంటే ఫోర్ సెవెంటీ వన్ వరకు four seventy one one fifty metres చెప్పారు సార్.
అంటే మా ఎస్, అవును
ఫోర్ సెవెంటీ వరకు దాంట్లో అనే ధైర్యంతో ఉంటుంది అట్లా.
అవును, మనకి ఎట్లా తెలుస్తుంది డెప్త్ అనేది తెలుసు తెలుస్తుంది కదా.
అది సార్. అదే డెప్త్ తెలియదు కదా సార్. ఇప్పుడు ఆయన ఏంటంటే ఏదో లేచింది అట్లా లేచింది పెడతాడు పోతాడు అయిపోతుంది అట్లా.
అది ఇంకోటి. మొత్తం మీద అయితే Suman sir, Suman geologist మంచి జియాలజిస్ట్ అంటారా?
Thank you sir. అదే ఎందుకు సార్, ఏం లేదు, ఫస్ట్ నా నుంచి నేను అదే కదా సార్ నేను చేసింది మనం.
నేను అంటే నాకు నాకు ఇచ్చే రేటింగ్ ఎంత మీరు?
ఏం లేదు, five star rating sir.
<laughs> Okay okay, thank you. Right right, Reddy గారు కలుద్దాం.
సరే సార్, ఓకే సరే సార్, ఓకే రండి సార్ ఒక రోజు వస్తే వచ్చే రోజు ముందు రోజు చెప్పండి, అరేంజ్మెంట్ చేస్తా.
రైట్ రైట్, తప్పకుండా. సరే సరే, <laughs> Okay okay, thank you, congrats.
సరే సార్, అదే Right, okay sir.